Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇక్కడైతే ఎర్లీ మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫుల్ డే రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళు అయితే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ సిక్స్ దాటింది అనమాట. అయినా కూడా చూడండి ఈరోజు చాలా అంటే మంచు పట్టింది బాగా, అందుకే కొంచెం చీకటిగా అనిపిస్తుంది. డైలీ నా టైం వచ్చేసి సిక్స్ సిక్స్కే లేస్తాను. అండ్ ఇవాళ బయటకు వచ్చి చూడగానే అసలు సిక్స్ అయిందా లేదా, నేను ఏమన్నా ముందు లేచానా అని చెప్పేసి అనుకున్నాను. అంటే వింటర్ కదా, నేను వింటర్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి గమనిస్తుంటే నాకు తెలిసి ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అనుకుంటా ఇలాగా సిక్స్ అయినా కూడా చీకటితో ఉండడము. మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు అక్కడ రెండు రోజులు ఇలానే అనిపించింది. అండ్ నార్మల్గా ఇంక ఇక్కడ ఉన్న రోజు ఇది థర్డ్ టైం అనుకుంటా, సో ఫిఫ్త్ టైం అనుకుంటా. సో అలాగే ఇంక లెగవగానే చాలా చీకటిగా అనిపించింది, బాగా మంచు పట్టింది ఈరోజు. సో అది ఇంకా అలా లేచి ఇంకొంచెం నైట్ ఏంటంటే మెషిన్లో అంటే క్లాత్స్ అవి వేయలేదన్నమాట. ఇంకా అవి క్లాత్స్ అవి కింద మెషిన్లో వేసేసి మేమైతే పైన ఇంకా మెషిన్ అట్లయితే ఏమీ తీసుకోలేదు, తీసుకునే ఆలోచన కూడా లేదు ప్రస్తుతానికైతే, కింద ఉంది కదా, సో ఇంకా అదే యూజ్ చేసుకుంటున్నాం అనమాట. సో వెళ్ళేసి మెషిన్లో క్లాత్స్ అవి వేసాను అనమాట, ఇడిచిన క్లాత్స్ అవి. సో అది ఇంకా తర్వాత డైరెక్ట్గా కిచెన్లోకి అయితే వచ్చేసేసి ఇంక ఇక్కడ ఏం పనులు ఉంటాయి మార్నింగ్ అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఇవే కదా. సో ఇంకా ఆ ప్రిపరేషన్స్ అయితే చూసుకుంటున్నాను. అండ్ కిందటి వ్లాగ్లో నేను మీకు అంటే పడుకునేసరికి మీ కిచెన్లో వర్క్ అయిపోయి మీరు పడుకునేసరికి ఏ టైం అవుతుంది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, చెప్పాలనుకునే వాళ్ళని చెప్పాను కదా. చాలా మంది కామెంట్ చేశారు. కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అండ్ కొంతమంది మాకు నైన్ థర్టీ అవుతుంది, నైన్ అవుతుంది, టెన్ అవుతుంది అంటే ఒకళ్ళు అయితే మాకు ట్వెల్వ్ అవుతుంది అని, ఇంకొకళ్ళు అయితే ఎయిట్ అవుతుంది అని చెప్పేసి కామెంట్ చేశారు. ట్వెల్వ్ అవుతుంది అన్న వాళ్ళది కూడా నమ్మాను, ఎందుకంటే ఏదో కొంచెం టైం పాస్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు కదా ట్వెల్వ్. కానీ ఎయిట్ అన్న వాళ్ళది మొదలు నాకు షాక్ అనుభవం, మరి ఎయిట్ కల్లా కిచెన్లో వర్క్ అయిపోతుందా, అంత అర్లీగా పడుకుంటారా అని చెప్పేసి. సో ఇంకా ఆల్మోస్ట్ అందరు కూడా నైన్, నైన్ థర్టీ, టెన్ మీకులాగే మాకు టెన్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా కామెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ నైన్ థర్టీ, టెన్ లేదా టెన్ థర్టీ ఇట్లా అయితే అవుతుందని అనుకుంటున్నాను. సో అది నాకు మాత్రం నాకు కూడా అండి ఒక్కొక్క రోజు అంతే నైన్ థర్టీ, టెన్ అట్లా అవుతుంది అనమాట. అంత అర్లీగా వర్క్ స్టార్ట్ చేస్తే అంత అర్లీగా అయిపోతుంది నిజం చెప్పాలి అంటే. అండ్ ఇంకా పని స్పీడ్ కూడా ఒక్కొక్కళ్ళు పనితనం ఏంటంటే కొంచెం స్లోగా ఉంటుంది, అండ్ ఇంకొకరిది కొంచెం స్పీడ్ స్పీడ్గా చేసేస్తూ ఉంటారు. సో అట్లాగా అలా పని చేసే విధానంలో కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కొంచెం కొంతమందికి టైం తక్కువ పడుతుంది. సో అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనమాట. సో అదండి. ఫైనల్లీ కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో ఇంక ఇక్కడైతే ఇంకా మెషిన్లో బట్టలు అవి వేసేసి ఇంకా డైరెక్ట్గా కిచెన్లోకి అయితే వచ్చేసి ఇక్కడైతే ఫస్ట్ రైస్ పెట్టేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు కూడా అప్పటికప్పుడు అనుకున్నాను. యాక్చువల్గా నైట్ మొత్తం కూడా ఒకటి రన్ అయితే ఉంది మైండ్లో. మార్నింగ్ వరకు ఇప్పుడు కిచెన్ ఈవెన్ ఇప్పుడు కిచెన్లోకి వచ్చేంత వరకు కూడా నా మైండ్లో అదే ఉంది. కానీ సడన్గా కిచెన్లోకి రాగానే ఇలా చేద్దాంలే అనిపించి ఇంకా నేనేంటంటే యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి స్వీట్ దోశ అట్లా వేద్దాం అనుకున్నాను. అండ్ లంచ్ బాక్స్కి వాసుకి పులిహోర పెడదాం అనుకున్నాను. కానీ ఎందుకో లంచ్ బాక్స్కి పులిహోర ఎందుకులే అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా లంచ్ బాక్స్కి పులి బ్రేక్ఫాస్ట్కే పులిహోర చేద్దాము అండ్ ఇంకా లంచ్ బాక్స్కి ఏదో ఒకటి చేద్దాము అనేసి అనుకొని ఇంకా అప్పటికప్పుడు క్యారెట్స్ అవి కట్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చెప్పేసి చూసి ఇంకా క్యారెట్స్, పొటాటోస్ అవి ఉన్నాయి, ఇంకా ఎగ్స్ అవి ఉన్నాయన్నమాట, క్యాబేజ్ అలా అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్, కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ కాదులేండి. ఇంకా క్యారెట్ చేద్దాంలే కొంచెం మంచిది కదా హెల్త్కి కూడా అని చెప్పేసి ఇంకా అలాగా క్యారెట్ ఫ్రై చేద్దామని ఇంకా క్యారెట్స్ అవి కట్ చేసేసి అలా ఫ్రై చేస్తాను. అండ్ అక్కడ ఏంటంటే పులిహోర కోసం పోపు కూడా పెట్టేశాను అనమాట. సో ఇంకా క్యారెట్స్ అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపు ఇక్కడ ముగ్గు వేద్దాంలే అని చెప్పేసి బయట ఊడ్చేసేసి మాప్ పెట్టి ఇంక ఇక్కడైతే ఒక చిన్న ముగ్గు వేస్తున్నాను. సో ఇది నార్మల్గా ఇస్తరాకు ముగ్గు అంటూ ఉంటాం మేమైతే, ఆ ముగ్గు అయితే వేసేసాను అనమాట. చాక్పీస్తోనే వేస్తున్నాను. ముగ్గు ఏంటంటే గాలికి పోతుందండి, ఉండట్లేదు అనమాట. అందులోనూ ఈ పిల్లలు అసలు ఉంచనే ఉంచట్లేదు. అంటే స్కూల్కి వెళ్తున్నారు కానీ వాళ్ళు వచ్చేంత వరకు చక్కగానే ఉంటుంది. అండ్ మోస్ట్లీ గాలికి పోతుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా అందుకని చెప్పేసి చాక్ పీస్ అయితే సాయంత్రం వరకు ఉండిద్దిలే అన్నట్లు ఇంకా నార్మల్గా అయితే చాక్ పీస్తోనే వేస్తున్నాను. బట్ ఎప్పుడన్నా ఏమన్నా పండగలు అట్లాంటివి అయితే కనుక ఖచ్చితంగా ముగ్గుతోనే వేస్తున్నాను అనమాట. సో అది ఇంకా అలా ముగ్గు కూడా వేసేసి ఇంకా అక్కడ పులిహోరలో పులిహోర కోసము రైస్ చల్లారబెట్టేసి ఇంకా అక్కడ పులిహోర కూడా కలిపేసాను అనమాట. పోపు అదంతా వేసేసి. అండ్ ఇక్కడ క్యారెట్ ఫ్రై కూడా అయిపోయింది. బేసిక్ ఫ్రై కాకపోతే నేను కొంచెం గార్లిక్ వేస్తాను అనమాట, ఎందుకంటే ఫ్లేవర్ బాగుండిద్ది అని చెప్పేసి. ఇంకా నార్మల్గానే చేస్తా, ఉప్పు పసుపు కారం వేసేసి పోపు పెట్టేసేసి. ఇంకా దీనిలో పెద్దగా అయితే ఏమి చేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా వేయను, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తాను. ఉంటే మాత్రం కొంచెం కొబ్బరి పౌడర్ వేస్తాను, పౌడర్ ఉంటే, బట్ ప్రస్తుతం లేదు అందుకని చెప్పేసి వేయలేదు. అండ్ ఇంకా కర్డ్ రైస్ పెట్టేశాను. అండ్ స్నాక్స్ వచ్చేసి ఇంకా పండక్కి పిండి వంటలు అవి వండుకుంటాం కదా పప్పలు, అవే ఇంకా అవి అయిపోయినంత వరకు కూడా ఇంకా అవే అనమాట. ఇంకా అలా చక్రాలను చెక్కలు ఉంటే ఇంకా అవి పెట్టేశాను అనమాట స్నాక్స్ బాక్స్ కూడా. సో అది ఇంక ఇవాళ లంచ్ బాక్స్ అయితే ఇలా సింపుల్గా క్యారెట్ ఫ్రైతో అయితే అయిపోయిందండి. సో అది ఇంక ఇక్కడైతే వీళ్ళకి కూడా ఫ్రెష్ చేయించేసి ఇంకా వీళ్ళని కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంక ఇక్కడైతే స్కూల్కి కూడా స్టార్ట్ అయిపోయారనమాట.
బాయ్.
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 ఇంకా అలా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు స్కూల్కి. ఇంకా మామయ్య ఉన్నారు కదా, ఇంకా డైలీ మామయ్యే బస్ ఎక్కిస్తారులేండి. ఇంకా అలాగా మామయ్య అయితే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. మా పిల్లలు ఇక్కడ ఉన్నారనే కానీ మెయిన్లీ మా చిన్నోడు వాడు మనసంతా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. వచ్చినప్పటి నుంచి రోజుకొకసారైనా ఇక్కడ ఏం బాగుందమ్మా, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగుంది, చక్కగా చలిమంటలు వేసుకుంటున్నాం, కోతులు వస్తున్నాయి, గేదెలు ఉన్నాయి అని చెప్పేసి నిజంగా నేను వచ్చిన దగ్గర నుంచి రోజులో ఒకటి రెండు సార్లు అంటూనే ఉన్నాడు అనమాట. వాడు ఉండడమే ఇక్కడ ఉన్నాడు, మనసంతా అక్కడే ఉందేమో అనిపిస్తుంది. ఇంతకు ముందు ఎప్పుడన్నా వెళ్తే మాత్రం నాన్న కావాలి నాన్న కావాలి అని చెప్పేసి ఏడ్చేవాడు. బట్ ఇప్పుడు అసలు అట్లా కాదంటే అప్పుడు కొంచెం చిన్న పిల్లవాడు అనమాట. అంటే మేబీ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. అప్పుడు వెళ్ళినప్పుడు అసలు నేను చాలా ఇబ్బంది పడ్డా వాడు అలా ఏడుస్తుంటే, నాన్న కావాలి నాన్న కావాలి అని చెప్పేసి రోజు ఏడ్చేవాడు అనమాట. వాడు ఇప్పుడు అసలు ఆ ధ్యాసే లేదు. ఇక్కడికి వచ్చినా కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడే బాగుంది, ఇక్కడికి అక్కడికి ఎప్పుడు వెళ్దాం అని చెప్పి మళ్ళీ సెలవులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. వాళ్ళ నాన్న శివరాత్రి వస్తుంది లేరా, శివరాత్రికి వెళ్దురులేరా అని చెప్పేసేసి ఇంకా ముందుగానే చెప్పేస్తున్నారు అనమాట మా వారు. లేదంటే ఒక టూ మంత్స్ ఆగు, సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తే అప్పుడు వెళ్దురులే అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో అదనమాట. స్కూల్కి వెళ్ళాలంటే మా వాడికి ఎంత తలనొప్పోనండి అసలు. మామూలుగా బ్రతిమలాడి బ్రతిమలాడి పంపించాల్సి వస్తుంది ఒక్కొక్క రోజు అయితే. ఇంకా చిన్నపిల్లలు నాకు అంతే ఉంటారు కదా. పెద్దోడు మాత్రం ఎప్పుడు కూడా అలా విసిగించలేదు, చక్కగా వెళ్ళేవాడు అనమాట స్కూల్కి. హోంవర్క్ కానీ పెట్టింది కూడా చక్కగా తిని వచ్చేవాడు. అమ్మో చిన్నోళ్ళు మాత్రం మామూలు గడుసోళ్ళు కాదండి. సో అది ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వర్క్ అయితే ఉంటుంది కదా. బేసిక్గా పిల్లలు వెళ్ళిపోతే ఏంటంటే పని తగ్గుతుందిలే అని చెప్పేసి అనుకుంటాం, కానీ మన పనులు మన కోసం అలానే ఎదురు చూస్తాయి. వాళ్ళు వెళ్తే అల్లరి తగ్గుతుంది అంతేగాని మన పనులేం తగ్గవు కదా. కాకపోతే కొంచెం సతాయిస్తూ ఉంటారు, వాటికి ఆన్సర్ చేస్తూ ఉండాలి అంతేకాని మన పనులు మాత్రం మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మనకుండే పని మనకే ఉంటుంది కదా. సో ఇంకా అలాగా నేను ఇంకా కిచెన్లో కౌంటర్ టాప్ అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా గిన్నెలు అవి ఏమన్నా ఉంటే అవి సింక్లో వేసేసి ఇంక ఇక్కడైతే ఇల్లు ఊడ్చేస్తున్నాను అనమాట. ఒకసారి ఆ మ్యాట్స్ వాటికి కూడా కొంచెం డస్ట్ ఉంటూ ఉంటుంది. అసలు ఇల్లు అండి ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు కానీ రోజుకి ఎంత డస్ట్ వస్తుందంటే రోజు మాప్ పెట్టినా కూడా చాలా చాలా డస్ట్ వచ్చేస్తుంది అనమాట. వాటర్ మొత్తం కూడా బ్లాక్ అయిపోతున్నాయి. అసలు మరి అక్కడ అంత డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో ఏమో, ఏం అర్థం అవ్వట్లేదు. సో ఇంకా అలాగే ఇల్లు ఊడ్చేసేసి ఒకసారి మాప్ పెట్టేశాను అనమాట. అంటే పూజ చేసుకుందాము అని చెప్పేసేసి, ఎందుకు ఇవాళ పూజ చేసుకోవాలనిపించింది ఇంక అందుకని పూజ చేసుకుందాంలే అనేసి ఇంక అక్కడ మాప్ పెట్టేసేసి ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. ఇంకా మొన్న సాటర్డే చేశాను, ఊరు నుంచి వచ్చిన తర్వాత అసలు చేయలేదు అనుకుంటున్నాను. ఆల్రెడీ మొన్న సాటర్డే చేశాను అనమాట పూజ.
అండ్ మళ్ళీ ఇవాళ చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా కిందకి వెళ్ళేసి పువ్వులు అవి కోసుకొని వచ్చానమాట. మందార పూలు చాలా వచ్చాయి ఈరోజు. పింక్ కలర్ ఉంటాయి కదా చిట్టి మందారం లాగా, అవి అసలు చాలా ఉన్నాయి. ఇంకా నేను కోసుకొచ్చాను, ఇంకా కూడా ఉన్నాయన్నమాట చెట్టుకి, వాళ్ళు చాలా పూసాయి అనమాట. ఇంకా తర్వాత ఈ దీపారాధన ఉంటాయి కదా దీపారాధన చేసేవి, ఇంక ఇవన్నీ కూడా ఒకసారి కడిగేసుకొని ఇంకా అలాగా సింపుల్గా దేవునికి పువ్వులు అవన్నీ కూడా పెట్టుకొని, ఇదిగోండి చాలా పువ్వులు వచ్చాయన్నమాట. ఇవే ఉన్నాయి. ఇంకా వెన్నముద్ద పువ్వులు, కనకాంబరాలు, ఇంకా ఏంటంటే చుక్క మల్లె పూలు అంటూ ఉంటాం కదా, అవి ఉన్నాయి. అవి చాలా తక్కువ ఉన్నాయి, బట్ మోస్ట్లీ ఎక్కువ ఇవే ఉన్నాయి. వెన్నముద్ద పువ్వులు కూడా ఏంటంటే చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. అంటే ఉన్నాయి, కాకపోతే అవి కొంచెం వడబడిపోయినట్లు, అవి పువ్వులు ఉంటాయి కదా ఊపితే రాలిపోవడము అట్లా జరుగుతుంది అనమాట. ఇంకా ఎక్కువ మందార పూలు ఉన్నాయి, ఇంకొంచెం కనకాంబరాలు అవి కోసుకొని వచ్చేసి ఇంక ఇక్కడైతే సింపుల్ గా దేవునికి ఇలాగా ఈరోజు పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో అది ఇంకా అలా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు వచ్చి మాప్ పెట్టేసి ఇంకా అలా దేవునికి పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ మనసు బాగోకపోతే ఒక్కొక్కసారి ఎంత పూజ చేసినా మనశ్శాంతిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నా మనసు బాగానే ఉందిలేండి, బట్ చెప్తున్నాను అనమాట, ఊరికే ఎందుకో గుర్తొచ్చింది అందుకే చెప్తున్నాను. మన మూడ్ స్వింగ్స్ బాగాలేకపోతే ఒక్కొక్కసారి ఎంత పూజ చేసినా కూడా అంత ప్రశాంతంగా అనిపించదు. సో అది ఇంకా అలాగా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా వారు బ్రేక్ఫాస్ట్ చేసేసారు ముందుగానే, తనకు పెట్టేశాను. సో మన కోసం వెయిట్ చేయాలంటే వాళ్ళు చేయరు, అండ్ మోస్ట్లీ మనం కూడా ఒక్కొక్కసారి నైట్ టైమ్స్ వాళ్ళ కోసం వెయిట్ చేయాలంటే చేయం కదా, అట్లనే మార్నింగ్ టైం మన కోసం వాళ్ళు వెయిట్ చేయరు. ఇంక అందుకని తనకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. అందులోని పులిహోర కదా తనకి చాలా ఇష్టం అనమాట. అండ్ ఆ తర్వాత ఇక్కడ కాఫీ అడిగితే ఇంక ఇక్కడ కాఫీ కూడా ఇచ్చేస్తున్నాను. మన మన కిచెన్లో పనులు పెంచే చేష్టలు అంటే ఇవే. చక్కగా కౌంటర్ టాప్ మీద ఉంచి ఆ కప్లో మిల్క్ పోయొచ్చు కదా, లేదు స్టవ్ మీద ఉంచినా కూడా కింద పోకుండా పోస్తానులే అనే ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. అట్లా స్టవ్ మీద అయితే పడిపోయాయి. కౌంటర్ టాప్ అనుకోండి జస్ట్ అలా వైప్ చేస్తే పోతుంది, ఆ స్టవ్ మీద అంటే ఆ ప్యాన్ సపోర్టర్ మీద కూడా పడుతుంది కదా, సో దాన్ని క్లీన్ చేసుకోవాలంటే పని అనమాట. సో అట్లాగా కొంచెం వలిగిపోయినాయి అవి, మళ్ళీ మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంకా మా వారికి అయితే కాఫీ ఇచ్చేసాను. అండ్ ఇంకా పులిహోర అనమాట. పులిహోర ఇంకా తను తినేసారు, ఇంకొంచెం ఉంది, అదైతే ఇంకా అట్లా బౌల్లో పెట్టేసి సైడ్కి పెట్టేశాను. నేనైతే పులిహోర తినట్లేదు, నేను ఓట్స్ తింటున్నాను అనమాట. సో ఇంకా అందుకే అది ఇంకా ఆఫ్టర్నూన్కి కానీ ఇంకా అలా ఎప్పుడన్నా తింటారులే అని చెప్పేసి దాన్ని అయితే సైడ్కి పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడైతే నా కోసం ఓట్స్ అవి సోక్ చేసి పెట్టుకున్నాను. Oats and chia seeds and కొన్ని నట్స్ అంటే ఆల్మండ్స్, అలాగే కిస్మిస్, ఇంకా సీడ్స్ అనమాట. పుచ్చగింజలను, ఇంకోటి సన్ఫ్లవర్ సీడ్స్ అండి, అలాగే డేట్స్ అనమాట. ఇవన్నీ కూడా నానబెట్టేసుకొని పాలల్లో సోక్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ అవి కొంచెం సోక్ అయిన తర్వాత ఇప్పుడైతే ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే గ్రేప్స్ ఉన్నాయి ఇంట్లో, ఏముంటే అవి యాడ్ చేసుకుంటాను. పొమోగ్రనేట్ అంటే దానిమ్మకాయ ఉంటే దానిమ్మకాయ కానీ, బనానా ఉంటే బనానా, అట్లా మోస్ట్లీ దానిమ్మకాయ ఇంకా బనానా ఈ రెండే యాడ్ చేసుకుంటే. ఈరోజు గ్రేప్స్ కూడా ఉన్నాయి, ఇంకా గ్రేప్స్ కూడా యాడ్ చేసుకొని అలా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేసి చాలా బాగుంటుందండి ఇది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వెయిట్ లాస్ కనే కాదు, బట్ నార్మల్గా ఎవరైనా ఎంజాయ్ చేద్దాము అనుకుంటే ఇది చాలా బాగుంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్. మా వారు కూడా ఈ మధ్య నాకు కూడా ఇదే పెట్టు అని చెప్పేసి అడుగుతున్నారు. నువ్వు కూడా ఇదే తింటే ఇంట్లో చేసే ఇడ్లీ దోశలు ఎవరు తింటారు అని చెప్పేసి అంటూ ఉన్నాను నేను. సో తను అడుగుతారు కానీ తినలేరండి, నార్మల్ బ్రేక్ఫాస్ట్కి అలవాటు పడిపోయిన వాళ్ళు కదా, తినలేరు. ఇంకా తర్వాత ఇంటి దగ్గర అక్క ఏంటంటే తిరుపతి వెళ్ళొచ్చారంట, కొంచెం ప్రసాదం ఇచ్చారు పొంగల్ అది. ఇంకా అదైతే రెండు స్పూన్లు తినేసి ఇంకా మా వారికి ఇచ్చాను. ఇంకా షింక్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు ఒక సిస్టర్. ఇదిగోండి మెజర్మెంట్స్ చూపిస్తున్నాను చూడండి. లెంత్ వచ్చేసి మాది ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అలా ఉందండి. అండ్ విడ్త్ వచ్చేసి ఇదిగోండి కరెక్ట్గా ఎయిటీన్ ఇంచెస్ అలా ఉందన్నమాట, నైన్టీన్ అలా అయితే ఉంటుంది. అండ్ దీని హైట్ వచ్చేసి నియర్లీ ఒక టెన్ ఇంచెస్ వరకు ఉందన్నమాట. సో అది వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంది కదండి. ఫిక్స్ చేసిన తర్వాత నేను మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. నార్మల్గా బేసిన్ మెజర్మెంట్స్ నాకైతే అంత ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ ఇక్కడ నేను చూపిస్తానండి. నాకైతే అంటే అడుగుతున్నారు, మేము కూడా కొత్త హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, సో దానికి యూజ్ అవుతుంది, మీ షింక్ డీటెయిల్స్ చెప్పండి, అట్లీస్ట్ మెజర్మెంట్స్ అన్నా అని చెప్పేసి అడుగుతున్నారు. పాపం ఎప్పటి నుంచో నియర్లీ నేను ఈ హౌస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అడుగుతూనే ఉన్నారు. కానీ షింక్ డీటెయిల్స్ అంటే నాకేం చెప్పాలని అర్థం కాలేదు. అదే అడిగితే అట్లీస్ట్ మెజర్మెంట్స్ అన్నా చెప్పండి అనేసి అడిగారు. ఓకే, ఒకరికి యూజ్ అవుతుంది అంటే చెప్పడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను అక్కడ మెజర్మెంట్స్ అయితే తీసి చూపించాను. చూసారు కదా, లెంత్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది అండ్ విడ్త్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఏమో ఉందండి. అండ్ దాని హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందన్నమాట. సో ఇంచుమించుగా ఇంకా అవే మెజర్మెంట్స్తో ఉంటాయి. సో అది స్టీల్ బేసిన్ అయితే వస్తుంది మనకి, బాగుందన్నమాట. డైలీ చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత అయితే ఒక చిక్కీ తిన్నాను అనమాట. రాజగిరా చిక్కీ అంట, అంటే తోటకూర విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలతో చేసిన చిక్కీ అంటే టేస్ట్ బాగుంది. అండ్ ఇక్కడ ఏంటో సిన్సియర్గా చేస్తున్నా అనుకుంటున్నారు, ఏం లేదు, నెయిల్ పాలిష్ వేసుకుంటున్నాను. నాకు నెయిల్ పాలిష్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ పెద్దగా వేసుకోను అనమాట. ఇష్టం కానీ వేసుకోనంట చూడండి. బ్లూ కలర్ అనమాట, కొత్త కలర్ ట్రై చేశాను, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, బట్ not bad, బాగుందన్నమాట. సో అది
ఇంకా పాట పాడుతున్నావు, పాడు. ఇంకా కాలు చేతులు కడుక్కున్నావంటరా? ఏయ్ కాలు చేతులు రా. ఈడెప్పుడు వస్తాడు? ఈడు ఒక గంటకు వస్తాడు ఫ్రెండ్స్. కాలు చేతులు కడుక్కొని నీట్గా.
ఇంకా అక్కడ నుంచి ఈవినింగ్ అయిపోయింది. పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. అండ్ ఇవాళ ఏంటంటే ఆఫ్టర్నూన్ ఫ్రైడ్ రైస్ చేశానండి నాకు మా వారికి. ఎందుకో ఆ టైంలో తినాలనిపించింది. సో తినాలనిపిస్తే ఇంకా చేసుకొని తినేస్తాను నేనైతే.
సో, అలా అంటే అవైలబుల్‌గా ఉండాలి అన్నీ ఉంటేనే లెండి. సో, అలా అన్ని ఇంట్లో అన్నీ ఉన్నాయిలే అని చెప్పేసి ఇంక మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ చేసుకొని ఇంకా తినేసాము. ఇంక పిల్లలకి కూడా కొంచెం ఉంచితే ఈవినింగ్ టైము ఇంకా స్నాక్‌గా వాళ్ళకి కొంచెం ఫ్రైడ్ రైస్ పెట్టేసాననమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే నైట్ డిన్నర్‌కి ప్రిపేర్ చేస్తున్నాను. సో, ఇక్కడ ఏంటంటే మటన్ కీమా కర్రీ చేస్తున్నాను అనమాట. దీనికి చపాతీకి కాంబినేషన్‌గా మటన్ కీమా కర్రీ చేస్తున్నాను. డిన్నర్‌కి ఈరోజు చపాతీ అను కీమా కర్రీ చేస్తున్నాను. సో, మొన్న కీమా తెచ్చుకున్నాం అనమాట. సో, దానిలో కొంచెం ఉంచేసాను. అంటే ఇది మొత్తం చేసినా ఈరోజు మిగిలిపోయిద్ది అని డౌట్ వచ్చింది అనుకోండి, కొంచెం తీసి ఫ్రిడ్జ్‌లో పెడతాను, ఏదో ఒక రోజు వండుదాంలే అని చెప్పేసి. సో, అలా ఉంచిన కీమానే ఇది. సో, ఇంక ఇక్కడ ఏంటంటే అక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ కుక్కర్‌లో కొంచెం ఆయిల్ వేసేసుకొని చెక్క, లవంగం, కొంచెం జీలకర్ర, ఇలాచి, అలాగే ఇంకా బిర్యానీ లీఫ్ అవి యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాను. అండ్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. పచ్చి వాసన పోయిన తర్వాత ఇంక ఇక్కడ కీమా కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. కీమా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే టేస్ట్‌కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే ఇంకా పసుపు కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకోవాలన్నమాట. కీమాలోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా మనకి, అలా కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇంకా అక్కడైతే మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే గిన్నెలు ఉన్నాయన్నమాట, కడిగిన గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా వాటన్నిటిని కూడా తుడుచుకొని ఇంకా వాటిల్ని కూడా అలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. బాగుంటదండి కీమా కర్రీ. బేసిక్గా నేను మటన్ అంతగా అయితే తిన్ను, ఒక ముక్క అర ముక్క తింటాను అంతే. కానీ కీమా కర్రీ ఏంటంటే అది మటన్ అన్న టే అంటే ఆ ఇది లేదనమాట. నార్మల్ కర్రీ లాగానే చాలా బాగుంది. అంటే ఆహ్, బాగుంది, టేస్ట్ బాగుంది. కీమా కదా, సో అంతగా మటన్ నార్మల్ కర్రీలా కాకుండా ఈ కీమా ఏంటంటే ఇది మటన్ తినబుద్ధి కావట్లేదు అనే ఫీల్ రావట్లేదు అనమాట నాకు. సో బాగుంది, నాకైతే నచ్చుతుంది అనమాట ఈ మటన్ కీమా. సో అదే ఇంక ఇక్కడ ఏంటంటే ఆ వాటర్ కొంచెం రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ టైంలో ఒక టొమాటో కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ ఏంటంటే టేస్ట్కి తగ్గట్టుగా కారము, కొంచెం ధనియాల పౌడరు, అలాగే కొంచెం కసూరి మెతి యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకున్న కొత్తిమీర కనుక ఉంటే ఇదే స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకొని అలా బాగా మిక్స్ చేసేసుకోండి. సో కారము, ధనియాల పొడి వేసాం కదా, అవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెమే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే ఈ స్టేజ్లోనే కొంచెం అలా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఉప్పు, కారం, కారము, ధనియాల పొడి అవి వేస్తాం కదండి. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకొని ఆ తర్వాత ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోద్ది మనకి. చక్కగా మటన్ కీమా కర్రీ అయితే రెడీ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. సో ఇంక ఈ లోపే ఇక్కడ నేను చపాతీస్ అవి కూడా చేసేసుకొని ఇంక ఇక్కడ వాటిల్ని కూడా కాల్చుకుంటున్నాను అనమాట. మా పిల్లలు కూడా చపాతీ అంటే అసలు భలే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. సర్లే ఏదైతేనేమి వాళ్ళు ఇష్టంగా తింటే చాలు కదా అన్నట్లు. ఈ మధ్య నేను ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటున్నాను ఒక్కొక్కసారి నైట్ టైము.
సో, అదండి. ఇంక ఇవాళ అలా నైట్ డిన్నర్‌కైతే ఇంక ఇక్కడ చపాతీస్ అన్నీ కూడా కాల్చేసాననమాట. అండ్ కర్రీ కూడా అయిపోయింది. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అలా అయితే వచ్చాయి. అండ్ ఒకసారి సాల్ట్, కారం అవన్నీ సరిపోయాయా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను. బట్ కొంచెం కారం అయితే ఎక్కువైందనమాట. అక్కడికి సెకండ్ టైం వేసి వేయొద్దు, వేయొద్దు అనుకుంటూనే ఉన్నాను. కానీ చెయ్యి ఆగలేదనమాట, పడిపోయింది. అలా కొంచెం స్పైసీగా అనిపించిందేమో పిల్లలు తింటారో లేదో అని చెప్పేసేసి ఇందులో కొంచెం బటర్ అయితే యాడ్ చేస్తున్నాననమాట. కొంచెం స్పైస్ తగ్గుతదిలే అని చెప్పేసేసి. సో, అది బటర్ అయినా వేసుకోవచ్చు. లేదంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చనమాట. కొంచెం స్పైస్‌ని అడ్జస్ట్ చేయడానికి అన్నట్లు. నేనైతే ఇంక నా దగ్గర బటర్ ఉంది కదా అని చెప్పేసి బటరే వేసాను. సో, అదండి. కొంచెం ఫ్రై లాగా చేద్దాం అనుకున్నా. బట్ ఈ కొద్ది కీమా ఇంకా ఎవరికొస్తదిలే అని చెప్పేసేసి ఇలా కొంచెం మైల్డ్‌గా చేశాననమాట. సో, సరిపోయింది ఇంకా మాకైతే కరెక్ట్‌గా. ఇంకా అలాగా ఈరోజు నైట్ డిన్నర్‌లోకైతే ఇంకా చపాతీ విత్ మటన్ కీమా అండి. మంచి కాంబినేషన్. ఫస్ట్ టైమ్ ట్రై చేసిన. చికెన్ కీమా ట్రై చేశాను కానీ బట్ మటన్ కీమా అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఫస్ట్ టైము టేస్ట్ చాలా బాగుందనమాట. సో, ఇంకా అలాగా వేడి వేడిగా సర్వ్ చేసి ఇంకా పిల్లలకి వాళ్ళకి కూడా ఇస్తున్నాను. వాళ్ళు ఈ గ్యాప్‌లో ఏంటంటే హోంవర్క్స్ అవన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నారనమాట. హోంవర్క్స్ అవన్నీ ఫినిష్ చేసుకొని ఇంకెప్పుడు పెడతానా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే నేను ఆహ్, పెడితే వాళ్ళు చక్కగా టీవీ చూడొచ్చని. ఇది యాక్చువల్‌గా డిన్నర్ కోసం కాదు, వాళ్ళు వెయిటింగ్ అంతా కూడా టీవీ కోసం అనమాట. సో, అది. సో, ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.